పదహారున ఆంధ్రప్రదేశ్కు ప్రధాని మోడీ అక్టోబర్ పదహారున ఆంధ్రప్రదేశ్కు ప్రధాని మోడీ అయితే రాబోతూ ఉన్నారనమాట. ప్రధాని నరేంద్ర మోడీ అక్టోబర్ పదహారున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే రానున్నారు. కర్నూలు, నంద్యాల జిల్లాలో ఆయన పర్యటించనున్నారు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని ఆయన దర్శించుకోనున్నారు. కర్నూలులో మోదీతో కలిసి కూటమి నేతల రోడ్ షో ఉండనుంది. జీఎస్టీ సంస్కరణపై Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan భారీ ర్యాలీ నిర్వహించనున్నారన్నమాట. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఈ మేరకు మోదీ పర్యటన వివరాలను మంత్రి నారా లోకేష్ శాసన మండలి లాబీలో మంత్రులు, ఎమ్మెల్సీల వద్ద అయితే ప్రస్తావించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి అక్టోబర్ పదహారున ప్రధానమంత్రి మోడీ గారు అయితే ఏపీ రాబోతున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు తాజా సమాచారాన్ని కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు వీడియో రూపంలో నేనైతే అందిస్తూ ఉంటాను.